ఇది ఉంటుంది ఉంటుందా? ఓకే సారు, అంటే మీ మంచి ఉద్దేశంతో సారు కలిసి ఏదో ఒక ఆశ అయితే ఏదో ఉందా, పూర్తిగా చెప్తాడు సారు. గతంలో రెండు సార్లు మూడు సార్లు పోయి మెడికల్ పర్పస్లో ఇదే వచ్చేసిందట. ఆ రకం కాకుండా మీరందరూ ఆయన స్ఫూర్తిని మీరు అందరూ ఇది కష్టపడి మంచి పని చేసుకొని ఎందన్నా ఏదో ఒకటి, అంటే ఒక ఆర్మీ అని కాదు రకరకాలుగా ఉన్నాయి దాంట్లో ఆప్షన్స్. ఆయన కోరిక, ఆ కోరికని మీరు కాదనకుండా కష్టపడాలి. ఏదో నేను చేస్తున్నా వస్తున్నా పోతున్నా అంటే కాదు, ప్రతి వాళ్ళు కష్టపడాల్సి రోజు రన్నింగ్ అంటే ప్రాక్టీస్ ప్రతిదీ అర్థం చేసుకొని ముందు ఇంకా పైకి వస్తే బాగుంటుంది నాకు సంతోషం.
Okay sir.
పూర్తి బాగుంది, నాకైతే హ్యాపీ చేస్తున్నాను. మరి వాళ్ళ ఆశయాన్ని కూడా దాన్ని మీరు కూడా నెరవేర్చేటట్టు చూడాలి, ప్రయత్నం చేయాలి.
నాలుగు వందల మంది ఆర్మీ సెలెక్ట్ అయిపోయింది. ఆన్లైన్ ఆన్లైన్
ఆన్లైన్ అంటే ఓకే హ్యాపీ. నాలుగు వందల మంది
ఎస్ఎస్సి జీడీ కూడా అంతే మినిమం.
ఆశ ఏదో కానీ
సార్.
జాగ్రత్తగా.